అందరికీ నమస్కారం. నా పేరు Satish. Welcome to our YouTube channel. So ఈ రోజు మీకు ఒక ముఖ్యమైన వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను. అతను ఎవరంటే ఒకటే ప్రిపరేషన్ లో ఐదు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన ఉస్మానియా యూనివర్సిటీ బిడ్డ మనోహర్ అన్నని మీకు పరిచయం చేయబోతున్నాను. అతని యొక్క కుటుంబ నేపథ్యం ఏంటి, ఆయన ఏడ చదువుకుండు, ఏం కథ, కోచింగ్ ఎక్కడ తీసుకుండు, ఆ ఏ బుక్స్ చదివిండు, ప్రిపరేషన్ కి ఎంత టైం పట్టింది, ఆయన రోజుగా రోజుకి ఎన్ని గంటలు చదివేది, ఏం కథ, ఆయన అవన్నీ విషయాలు అతని మాటల్లోనే వినే ప్రయత్నం చేద్దాం. ముందుగా కంగ్రాచులేషన్స్ అన్న, మీరు ఐదు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించినందుకు హార్ట్లీ హార్ట్లీ కంగ్రాచులేషన్స్. సో మన యొక్క వీడియో స్టార్ట్ చేద్దాం. ఆ
Thank you Satish, thank you.
చెప్పండి అన్న, ఎట్లా మీరు ఏ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చారు, ఎట్లా మీ కుటుంబ నేపథ్యం ఏంటి?
మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ప్రజెంట్ అయితే జగిత్యాల, పెగడపల్లి మండలం, పెగడపల్లి విలేజ్. అక్కడి నుంచి వచ్చాను. మా నాన్నగారు వ్యవసాయం చేస్తారు, అట్లనే హమాలి పని చేస్తారు. నా అమ్మ వ్యవసాయ కూలి, మనకున్న పని చేస్తూ పక్కలో కూడా వెళ్ళడం జరుగుతుంది. నాకు ఒక అక్క, బావ.
అక్క బావ, అట్లా అక్కకి మ్యారేడ్ అయిపోయింది, మీరు
మ్యారీడ్ అయిపోయింది, ఇద్దరు పిల్లలు.
ఎట్లున్నారు, మీరున్నారు అట్లా. ఎట్లా ఎక్కడ చదివారు మొత్తం స్టడీస్ మొత్తం ఎక్కడ జరిగినాయి మీ విద్యాభ్యాసం?
మాది నేను స్కూల్ మొత్తం నాది ప్రగతి స్కూల్ అని, అక్కడ ఒక మంచి స్కూల్ ప్రగతి స్కూల్ అని మా పక్క ఊర్లో గోపాలరావుపేట అని మంచి ఆ పేరున్న స్కూల్.
ప్రగతి స్కూల్ అది ఎక్కడ మీ
అందులో అప్పుడు రెండు వేల స్ట్రెంత్ ఉండేటోళ్ళం, పెద్ద స్కూల్. అందులో చదివిన అక్కడి నుంచి వెళ్ళి ఆ ప్రగతి ఇంటర్ కూడా ప్రగతి అందులోనే చేసిన. డిగ్రీ జగిత్యాలకి వెళ్ళి రామకృష్ణ డిగ్రీ కాలేజ్ అని ఆ కాలేజీలో చేసిన. తర్వాత వన్ ఇయర్ గ్యాప్ ఇచ్చి ఉస్మానియా యూనివర్సిటీ ఎంట్రన్స్ రాసి ఉస్మానియాలో రావడం జరిగింది.
ఎప్పుడు అయిపోయింది టెన్త్? ఎప్పుడు అయిపోయింది అన్న?
టెన్త్ టూ థౌసండ్ ఫోర్టీన్లో అయిపోయింది
టూ థౌసండ్ ఫోర్టీన్లో టెన్త్ అయిపోయింది. సో దాని తర్వాత ఉస్మానియాకి రావడం జరిగింది. ఇది డిగ్రీ తర్వాత ఎట్లా ఎట్లా వచ్చింది ఉస్మానియాకి అసలు రావాలని ఎట్లా అనిపించింది అన్న?
డిగ్రీ. నేను టూ థౌసండ్ ఎయిటీన్లో ప్రిపేర్ స్టార్ట్ చేసిన, డిగ్రీ సెకండ్ ఇయర్ ఆ టైంలో చేసినప్పుడు కానిస్టేబుల్ మనకు ఫస్ట్ ఏమంటుంది తెలంగాణ అంటే కానిస్టేబుల్ ఉంటుంది.
కానిస్టేబుల్ అంటావు.
కానిస్టేబుల్ ప్రిపరేషన్ ఓన్గా స్టార్ట్ చేసిన. స్టార్ట్ చేసినప్పుడు ఈవెంట్స్ మెయిన్ స్కోర్ మంచిగా వచ్చినాయి. Even zero point two five zero point two five constable miss అయింది. మిస్ అయింది ఒకసారి కొంచెం బాధపడ్డా. రెండు నెలలు ఊర్లో తిరిగినా తిరిగినా ఇక ఏదో చేయాలి, కానిస్టేబుల్ అని అయిపోయింది, మనం చేయగలుగుతాం, అయిపోయింది, నెక్స్ట్ టైం కొట్టేస్తాను తెలుసుకుంటే గ్రూప్ టూ గ్రూప్ టూ అనేది కళ్ళ ముందు కనిపించింది. దానికోసం హైదరాబాద్లో ఏముంటుంది తెలుసుకున్నా. తెలుసుకుంటే ఆర్సెడ్ ఇన్స్టిట్యూట్ ఉంటుంది అనేసి అప్పుడు ఆర్సెడ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయినా హైదరాబాద్.
అంటే ఓయూకి రాకముందుకే మీరు కోచింగ్ తీసుకోరు,
కోచింగ్ తీసుకొని ప్రయత్నం ఉంటాయి. ఆర్సెడ్లో జాయిన్ అయినా మీరు టూ థౌసండ్ పరిస్థితి తెలుసు, టూ థౌసండ్ నైన్టీన్ నవంబర్, అప్పుడు నైన్టీన్ నవంబర్ అంటే మీరు కోవిడ్
జాయిన్ అయ్యారు టూ థౌజండ్. సో మీరు కోవిడ్ టైంలో ఉస్మానియాకి వచ్చారు మొత్తానికి.
ఉస్మానియా కాదు, మనం హైదరాబాద్లో అశోనార్కి అయినా అశోనార్ పోయి ఆర్సెడ్లో జాయిన్ అయినా.
అసలు
జాయిన్ వన్ మంత్కే కోవిడ్ స్టార్ట్ అయింది మెల్లమెల్లగా. అలా ఒక రెండు నెలలు అంటే మొత్తం మూడు నెలలు కోచింగ్ అయింది. అప్పుడు మనకు జస్ట్ లోనవాళ్ళు తెలుస్తున్నాయి, కోచింగ్ లాక్డౌన్.
లాక్డౌన్ వచ్చింది,
సరే ఇంటికి కూడా ఇంటికి వెళ్ళిపోయినా. ఇంటికి వెళ్ళిపోయినాక ఈ ఓన్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన. ఇంటికి లాక్డౌన్లో ఏం ఆగలేదు, ఆన్లైన్ కోచింగ్ ఇదే ఆర్సెడ్ కంటిన్యూ చేసిన.
మళ్ళీ ఆన్లైన్ కోచింగ్ ఇట్లా ఏం తీసుకోవాలి ఇట్లా
అంటే వాళ్ళు ఆ తర్వాత వన్ ఇయర్ ఎగ్జాక్ట్గా మళ్ళీ జన ఇది ట్వంటీ ట్వంటీలా ఎగ్జాక్ట్గా మళ్ళీ జనవరి ట్వంటీ ట్వంటీ వన్ జనవరి నైన్త్ నాడు మళ్ళీ రీస్టార్ట్ చేసారు వాళ్ళు.
అన్న వాళ్ళు
అప్పటి వరకు మనం అంతా మర్చిపోవడం జరిగింది. నేను నాదే ఓన్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకున్నాను. చేసుకున్నాను
ఓన్ మొత్తానికి అయితే ఓన్ ప్రిపరేషన్ చేసిరంటారు
ఇంట్లోనే కూర్చొని, ఇంటి పక్కన బిల్డింగ్ ఉంటుంది, అక్కడ ఆడ కూర్చొని, అంటే కమ్యూనిటీ హాల్ ఉంటుంది బిల్డింగ్ అంటే కమ్యూనిటీ హాల్ ఎవరు రారు కదా, అందులో కూర్చొని రోజు నేను ఒక్కనే చదువుకుంటుంటాను.
అన్న. అవును.
ఇట్లా కోవిడే చదువుకుంటూ అట్లా స్టార్ట్ చేసిన అట్లా ఇండివిజువల్.
సో మొత్తానికైతే ఓవరాల్ గానే సొంతంగానే ప్రిపరేషన్ స్టార్ట్ చేసారు మొత్తానికైతే.
చేసిన ఆర్సీలో ఉన్నప్పుడు చాలా మంది ఉస్మానియా వాళ్ళు వచ్చేవాళ్ళు, ఉస్మానియా ఫ్రెండ్స్ వచ్చి మీరు ఎలా ఇట్లా ఎట్లా వస్తారు, మీకు క్లాస్లో ఇబ్బంది ఉండే అంటే క్లాసులు ఉంటాయి పొద్దున ఉంటాయి, మనం మధ్యాహ్నం రావచ్చు, అంటే ఆర్సీడీ కూడా పొద్దున మధ్యాహ్నం ఉంటుంది, క్లాస్ అటెండ్ కావచ్చు రావచ్చు, మనం చదువుకోవచ్చు, ఓకే ఇది బాగానే ఉంది కదా, మంచి ఎన్విరాన్మెంట్ ఉంటుందని నేను కూడా అక్కడ కొట్టాలనుకున్నాను.
మీ ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ ఫ్రెండ్స్ పరిచయం అయినందుకు ఉస్మానియాకి రావాలన్న కోరిక వచ్చింది.
పరిచయం అయ్యారు, కోరిక వచ్చింది. మా మా ఫ్రెండ్స్ అక్కడ ఫ్రెండ్స్ కూడా అంటే ఊరికాడ ఫ్రెండ్స్ కూడా ఇద్దరు ముగ్గురు నన్ను తీసుకొచ్చారు ఒకసారి ఉస్మానియాకి తీసుకొచ్చి చూపించి ఇట్లుంటాయి ఎన్విరాన్మెంట్ ఇక్కడికి రావాలి మనం అని చెప్పారు.
ఎట్లా ఏ ఎట్లా ఏ ఎంట్రన్స్ రాస్తున్నా ఉస్మానియాకి?
వాళ్ళు నాతో కలిసి రాసారు. వాళ్ళు ఒక ఇయర్ వెనక వచ్చి ఒక ఇయర్ ముందు వచ్చిన అంతే.
అట్లా ఎట్లా ఏ సబ్జెక్ట్ రాసినా నేను ఫస్ట్ ఎట్లా?
ఫస్ట్ సోషాలజీ హండ్రెడ్ ర్యాంక్ వచ్చింది. తర్వాత మన హిస్టరీ సంబంధించి archaeology, ancient history culture, అది స్టేట్ ఫోర్త్ ర్యాంక్ వచ్చింది.
Archaeology state fourth rank.
Tourism development first rank వచ్చింది.
అప్పట్లోనే స్టేట్ ఫస్ట్ ఫోర్త్ ర్యాంకులు ఉన్నాయి అయితే.
సో ఇక్కడ ఆర్కియాలజీ చేసుకుంటా హాస్టల్ తీసుకున్నా, ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన, రోజు లైబ్రరీకి పోవడం రావడం ఇలా స్టార్ట్ చేసిన మెల్లగా.
ఫస్ట్ ఏ ఏ జాబ్ వచ్చిందన్న మీకు? ఫస్ట్ ఎప్పుడు వచ్చింది, ఏ జాబ్ వచ్చింది మీకు?
ఫస్ట్ అంటే మనకు కానిస్టేబుల్, మన జనరల్గా తెలంగాణ కానిస్టేబుల్ రెడీగా ఉంటుంది కాబట్టి
అయితే రెండు వేల పద్దెనిమిదిలో కానిస్టేబుల్ పోయింది.
పోయింది.
పోతే మళ్ళీ రెండు
అయిపోయాక ట్వంటీ ట్వంటీ త్రీలో ట్వంటీ టూలో నోటిఫికేషన్, ట్వంటీ త్రీలో exam, twenty result twenty ఫోర్లో మనకు ట్రైనింగ్.
exam twenty ఫోర్లో కానిస్టేబుల్. ఎట్లా మరి ఎస్ఐ రాలే?
ఎస్ఐ నాకు పన్నెండు మార్కులతో పోయింది.
పన్నెండు మార్కులతో పోయింది. సో
ఎస్ఐ నేను కొంచెం మ్యాథ్స్లో వీక్ ఉండే, అక్కడనే పోయింది. దానికి ఏం లేదు, నాకు గ్రూప్స్ అని ఉండే, దాని గురించే కష్టపడుకుంటున్నా.
మీ
కానిస్టేబుల్ అయితే ఫస్ట్ తెచ్చుకుని ఒక బ్యాక్లో ఒకటి పెట్టుకున్నా బ్యాకప్.
జాయిన్ అయ్యిరా మరి కానిస్టేబుల్ ఎట్లా
కానిస్టేబుల్ నేను మెడికల్ లీవ్ పెట్టినా, నా గ్రూప్ ఫోర్ అప్పటికి ఫిక్స్ అయిపోయింది.
అన్న?
మెడికల్ లీవ్ పెట్టేసి నేను అన్విల్లింగ్ ఇచ్చేసిన. తర్వాత group four state six six thirty seven rank వచ్చింది. సిక్స్ థర్టీ సెవెన్ ర్యాంక్ వల్ల ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో జూనియర్ అసిస్టెంట్గా జాయిన్ అయినా. తర్వాత మళ్ళీ చూసుకుంటే తర్వాత J L seven six thirty seven rank వచ్చింది.
Six thirty six thirty seven group four rank
తర్వాత ఒక విత్ ఇన్ ఒక three four months J L report result వచ్చింది.
J L result.
J L state sixth rank వచ్చింది నాకు.
ఏ సబ్జెక్ట్ ఏదైనా?
నా హిస్టరీ సబ్జెక్ట్లో స్టేట్ సిక్స్త్ ర్యాంక్ వచ్చింది.
State sixth rank history subject,
multi జోన్లో అయితే జోన్ వన్లో నా థర్డ్ ర్యాంక్, ఓవరాల్ అయితే state state sixth rank.
జోన్ వన్లో థర్డ్ ర్యాంక్. Super super great. అంటే అన్నకు అప్పటి నుంచి అలవాటు ఉంది హిస్టరీలో ఆర్కియాలజీ ఫస్ట్ ర్యాంక్ కొట్టిన ఇది కూడా సులువుగా అయిపోయింది అట్లా.
అంతే. ఫ్రెండ్స్ కొంచెం నన్ను బాగా సపోర్ట్ ఇచ్చారు, అమ్మ నాన్న ఫ్రెండ్స్.
మళ్ళీ తర్వాత గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఇట్లా వచ్చినా అన్న?
గ్రూప్ త్రీ ఎప్పుడు ప్రిపరేషన్ పెట్టలే, వచ్చింది కానీ నేను ఆగలేను. మనకు ఇక్కడ ముందట టార్గెట్ పెద్ద ఉందని చదువుకుంటే ఉన్నా. ఉస్మానియా లైబ్రరీలో ఆడితే చాలా మంది నన్ను చూసుంటారు, ఎప్పుడు ఇక్కడ కనబడుతుంటా. మళ్ళీ మేము పద్నాలుగు గంటల పైన అంటే ఏదైనా నేను చెప్పాను. నోటిఫికేషన్ లేనప్పుడు అయిన వాడు నోటిఫికేషన్ లేనప్పుడు ఆరు ఎనిమిది గంటలు అవుతుంది. నోటిఫికేషన్ ఉన్నప్పుడు ఎనిమిది పన్నెండు గంటల మధ్యలో, ఎనిమిది కావచ్చు పది పన్నెండు నా మూడు బట్టి.
అన్న
మళ్ళీ రోజు ఆరు ఏ రోజులు చదువుకోవటం, సండే సండే అని అందరం సండే కాదు.
అంటే రోజుకి పర్టికులర్గా ఎన్ని గంటలు చదవాలి అని ఏం పెట్టుకోలే.
నోటిఫికేషన్ లేనప్పుడు ఆరు టు ఎనిమిది గంటలు చదువుతుంది. నోటిఫికేషన్ లేనప్పుడు స్టార్ట్ చేసిన ఆరు టు ఎనిమిది గంటలు చదువుతుంది. నోటిఫికేషన్ వచ్చినాక ఎనిమిది టు పన్నెండు గంటల మధ్యలో, పన్నెండు గంటల మధ్య అంటే ఎనిమిది చదవడం అట్లేం కాదు.
ఎనిమిది నుంచి పన్నెండు గంటల మధ్యలో
ఏదో ఒక రోజు నాకు ఆ రోజు మంచి అనిపించలే, బుక్ ఇచ్చి పెట్టి సపరేట్గా రూమ్ వచ్చి పడుకోవడం తిరుగుడు ఏదో ఒకటి చేస్తుంది.
ఏదో ఒకటి చేస్తుంది.
ఖచ్చితంగా ఏ రోజు పోవాలి అంతే ఉండవు, ఖచ్చితంగా ఐదు రోజులు పక్క, ఆరు రోజులు కూడా అవుతా, కానీ ఏడు రోజులు అయితే అది వారానికి.
అట్లా.
ఎట్లా గ్రూప్ టూ ర్యాంక్ ఎంత వచ్చిందన్న?
గ్రూప్ టూ నా ఫైవ్ నైన్టీ ఫోర్ ర్యాంక్ వచ్చింది.
Group two five ninety four,
Group three two twenty nine rank వచ్చింది.
two twenty nine group three rank two twenty nine.
nine.
మళ్ళీ దానికి ఇట్లా ఎట్లా మీ ప్రిపరేషన్ ప్లాన్ ఎట్లుంటుండే అన్న?
ప్రిపరేషన్ ప్లాన్ అంటే ఫస్ట్ నేను ఒంటరిగా స్టార్ట్ చేసిన. స్టార్ట్ చేసినాక కొంతమంది స్నేహితులు కలిసి, అంటే నాకు దగ్గరగా పోటీగా ఉండే వాళ్ళతోటి
అంటే కాంపిటేటివ్ ఆస్పిరెంట్ మైండ్ తోటే.
మైండ్ తోటి అయ్యేటోని. ఇక్కడ ఉస్మాన్ అంటే జనరల్ కొన్ని డిస్టిక్లు ఆధిపత్యం ఉంటుంది, వాళ్ళతోటి పోటీ పడటం నేను.
అవును.
అరే నేను ఎందుకు తక్కువ, వాళ్ళు అనుకుంటున్నాను నేను చేసి చూపిస్తా, వాళ్ళకన్నా ఎక్కువ చదివి చూపిస్తా. నేను డిస్టిక్ల పేరు ఏం చెప్పా, అందరు నాకు చాలా దగ్గర ఉన్నారు వాళ్ళు, వాళ్ళందరూ చాలా దగ్గర.
<laughs> అన్న
వాళ్ళతో నేను కలిసి ఆడటోని, వాళ్ళ చెప్పడోని నేను బీట్ చేస్తాను, నేను బీట్ చేస్తాను, మిమ్మల్ని బీట్ చేస్తాను అని చెప్పడోని. చెప్పి చేసి చూపించిన వాళ్ళని బీట్ చేసేది పెద్ద విషయం కాదు. అంటే గెలిపోవడం సహజం కదా, వాళ్ళు నన్ను గెలిచేది, నేను వాళ్ళని గెలిచిన.
అవును అవును.
అట్లా కొంతమంది ఉంటారు కదా దగ్గర, జిల్లాలు మీకు తెలిసి ఉంటాయి అందరికి.
అవు. ఎట్లా మీరు మీ టైం అంటే ఇప్పుడు సోషల్ మీడియా, ఇప్పుడు ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్ సోషల్ మీడియా కానీ వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వీటిని ఎట్లా అవాయిడ్ చేసారు మీరు? ఏమైనా వాడేదా అప్పట్లో?
నేను వాట్సాప్ ఒకటి మనకి ఎప్పుడు ఉంటుంది మీకు తెలిసింది, ఎందుకంటే మనకు కమ్యూనికేషన్ రావాలి కాబట్టి వాట్సాప్ ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ అనేది జస్ట్ అకౌంట్ మాత్రం ఉంటుంది. ఎప్పుడు నేను జాబ్లో, ఎప్పుడు జేఎల్ జాబ్లో జాయిన్ అయినాక ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసిన, అది కూడా మొన్న బంద్ చేసిన, అది మనతోటి కాలేదు,
అంటే సోషల్ మీడియాని పూర్తిగా దూరం పెట్టి ఓన్లీ ఒక వాట్సాప్, అది కూడా నోటిఫికేషన్.
దూరం పెట్టిన దూరం పెట్టిన. వాట్సాప్ అయితే ఉంటుంది, ఈ ఫేస్బుక్ ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఇవేం లేవు. ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉంది, ఇప్పటికి ఉంది, లేదని కాదు, కానీ నాకు రాలేదు. మొన్న రెండు నెలలు వాడినాక డిస్టర్బ్ అయిపోయి అది తేడా ఉందిరా అని తీసేసి.
ఎట్లా మీరు కరెంట్ అఫైర్స్ వీటిని ఎట్లా గ్యాదర్ చేసుకున్నారు బుక్స్ ఇట్లా?
కరెంట్ అఫైర్స్ బుక్స్ అంటే నేను ఖచ్చితంగా నేను ఒక నాకు నాకు
ఇప్పుడు మార్కెట్లో చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు ఒక్కొక్కరు ప్రతి ఒక్కరు యూట్యూబ్ ఛానల్ పెట్టారు, ప్రతి ఒక్కరు చేస్తూనే ఉన్నారు అనమాట. ఎట్లా మీరు ఎట్లా కలెక్ట్ చేసారు కరెంట్ అఫైర్స్?
ఈ కరెంట్ అఫైర్స్ చెప్పాలంటే దీనికి ఒక పెద్ద చరిత్ర ఉంది నా విషయంలో. నేను థర్డ్ క్లాస్లో నా నేను పేపర్ ఒకటి స్టార్ట్ చేసిన, నా థర్డ్ క్లాస్ థర్డ్ నా డిగ్రీ ఫస్ట్ ఇయర్లో బంద్ చేసిన, ఎందుకంటే ఫోన్ ఉంది కాబట్టి.
అప్పుడు అప్పుడు థర్డ్ చిన్నప్పటి నుంచే
ఫోన్ కొని ఫోన్లో చదవడం అలవాటు చేసుకున్నాను.
అప్పుడు
అప్పటి వరకు పేపర్ చదవాలి, రెగ్యులర్ పేపర్. థర్డ్ క్లాస్ నుంచి కనీసం నాలుగు నుంచి ఐదు రోజులు, మళ్ళీ వారం చదువుకోను, నాలుగు ఐదు రోజులు చదవటం.
<laughs>
స్కూల్కి మార్నింగ్ వేరే ఊరు పోవాలి కదా, ఎయిట్ బస్ ఉంటుంది. నేను ఇంట్లో తొందరగా అమ్మని రెడీ రెడీ ఎయిట్గా పెట్టాను బస్ స్టాండ్. పోయి ఒక మంగళ షాప్లో కూర్చొని ఒక మంగళ షాప్లో కూర్చొని నేను పేపరు తీసుకొని ఒక స్పోర్ట్స్ పేజ్ ఒకటే చదవటం.
స్పోర్ట్స్ అప్పుడు ఓన్లీ
స్పోర్ట్స్, నేను ఒక స్పోర్ట్స్ క్రికెట్ అంటే ఇష్టపడతా, గేమ్స్ అంటే ఇష్టం కాబట్టి నేను స్పోర్ట్స్ పేజీ ఒకటే చదవటం. అట్లా రెండు సంవత్సరాలు స్పోర్ట్స్ పేజీ చదవడం.
అన్న
ఆ లైబ్రరీకి సండే వచ్చిన లైబ్రరీకి పోవాలి, లైబ్రరీకి పోయి ఐదారు పేజీలు తీసుకొని ఒక స్పోర్ట్స్ పేజీ చదవాలి. ఆంచెల్లి అరే స్పోర్ట్స్ పేజ్ ఇంకా వేరే పేజీలు ఉంటాయని తెలుసు. అప్పుడు మెయిన్ హెడ్లైన్స్ చదవడం.
ఇప్పుడు ఈ కాంపిటేటివ్ కి ఎట్లా ఎట్లా కరెంట్ అఫైర్స్ ఎట్లా గ్యాదర్ చేసి
అక్కడ నేను చెప్తున్నా ఆ కరెంట్ అఫైర్స్ వల్ల, అంటే దాని వల్ల ఆ పేపర్ చదవడం వల్ల నాకు అప్పటికే స్టేట్ తెలుసు, స్టేట్స్ అంటే నెంబర్ ఆఫ్ స్టేట్స్, నా క్యాపిటల్స్, సీఎంలు, గవర్నర్లు, ఆ బిజినెస్ లో కొంతమంది పెద్ద పెద్దలు ఉన్నారు ఐకాన్స్, వాళ్ళు స్పోర్ట్స్ లో ఐకాన్స్ నాకు తెలుసు.
స్టేట్స్ సీఎంలు ఎవరు ఉంటారు, గవర్నర్లు ఎవరు ఉంటారు, ఒక బేసిక్ ఐడియా బేసిక్ ఐడియా వచ్చింది.
అవన్నీ తెలిసిపోయినాయి. నేను టెన్త్ వరకు వచ్చేసరికి పేపర్ జీకేలా ఓకే, అరే మనం ఈజీ చేయగలుగుతున్నాం కదా అంటే సోషల్ నాకు సోషల్ ఇంట్రెస్ట్ వచ్చింది అక్కడ నాకు.
అన్న
సైన్స్ అంటే ఇష్టమే, సో సైన్స్ లో బాగా చేస్తా, కానీ సోషల్ మీద ఒక అరే ఇట్లుంటది, రాజకీయం ఇట్లుంటది, అంటే రాజకీయ నాయకులు ఈ విధంగా మాట్లాడతారు వ్యక్తులు, ఆ విషయం తెలుసుకున్నాను.
<laughs> అట్లా అప్పుడు తెలుసుకోరు అట్లా.
తెలుసుకునే కాంపిటీకి వచ్చినాక ఒకటే షైన్ ఇండియా మ్యాగజైన్ అంటే మీతో ఫాలో అయినా కొన్ని యూట్యూబ్లో ఛానళ్ళు నేను కూడా ఫాలో అయ్యి రాసుకున్నా, నోట్స్ హ్యాండ్ హ్యాండ్ నోట్స్ రాసుకున్నా. షైన్ ఇండియా మాత్రం పక్క ప్రతి నెల చదువుకుంటామని, మంత్లీ మ్యాగజైన్ ఖచ్చితంగా న్యూస్ పేపర్ చదివాన్ని.
Shine India magazine, monthly magazine ఉంటుంది. మంత్లీ మ్యాగజైన్ ఒకటి, న్యూస్ పేపరా
దీంతో పాటు కొన్ని యూట్యూబ్ ఛానల్ చిన్న చిన్నగా
చిన్న చిన్న అప్పుడప్పుడు ఏమైనా మిస్ అయిన కంటెంట్ ఇట్లా ఉంటే అట్లా చేసుకుంటారు.
రాసుకునేవాడిని.
అట్లా మిగతా సబ్జెక్టులో మీరు మ్యాథ్స్ అంటే మ్యాథ్స్ అంటే గ్రూప్స్కి పెద్దగా మ్యాథ్స్ తోటి పని ఉండదు కాబట్టి హిస్టరీ ఇట్లా ఏ ఏ సబ్జెక్ట్ ఏం చదివి హిస్టరీ బుక్స్ ఇట్లా?
హిస్టరీ అంటే నేను మా ఇప్పుడు నాకు హిస్టరీ ఫస్ట్ టైం చెప్పిందంటే మా Karim sir.
Karim sir.
Karim sir R C Reddy institute faculty ఉండే.
ఆ,
ఆ సార్ ఫస్ట్ చెప్పిండు. అంటే పూర్తిగా ఏం చెప్పినా నేను చెప్పను, ఇక మూడు నెలలు ఉన్నాను కదా, సో మూడు నెలలు మాకు ఆన్షియంట్ ఇండియా మొత్తం కంప్లీట్ చేసిండు.
ఆ,
ఇక మిడ్ వాల్ మోడర్ అనేది ఆన్లైన్లో జరిగింది, మనం ఎంతవరకు ఇష్టం అనేది దేవునికి వెళ్ళాలి.
ఆ.
ఆన్లైన్లో మీకు తెలిసిందే, అంత కాదు మనం వినలేము. మళ్ళీ రికార్డెడ్ క్లాస్ కదా, లైవ్ క్లాస్.
వీళ్ళు మళ్ళా ఇది అంటే ఇప్పుడు హిస్టరీకి కరీం సార్ బుక్ ఎనఫ్ అంటావు?
Karim sir book enough అని అన్నదు, మంచి బుక్, మంచి బుక్.
ఆ, మంచి బుక్.
ఇంకా వేరే బుక్స్ ఉంటాయి, సీనియర్ గారి బుక్ కానీ తెలుగు అకాడమీ బుక్ కూడా బాగుంటుంది, కానీ హెవీ.
తెలుగు అకాడమీ కూడా ఇవి.
సూక్ష్మంలో మోక్షం చూసుకోవాలి మనం ఎప్పుడైనా, సూక్ష్మంలో మోక్షం చూసుకోవాలి.
ఆ, ఆ, అదే పాలిటీ పాలిటీ ఏం చూసుకున్నాను, ఏ బుక్ చదివారు మీరు పాలిటీ?
లేదు ఎన్నిసార్లు పాలిటీ నేను ప్రభాకర్ రెడ్డి చదివిన, రఘురామ్ సార్ బుక్ అని రెండు బుక్లు చదివిన.
ఆ,
రఘురామ్ సార్ బుక్ చివర్లో అంటే last one year Raghuram book చదివిన, ఫస్ట్ ఒక two years polity Prabhakar Reddy sir book చదివిన.
ప్రభాకర్ రెడ్డి పాలిటీ ఇది చదివారు. మళ్ళీ హిస్టరీ చెప్పింది. ఇది సైన్స్ అండ్ టెక్నాలజీ ఏం చదివారు?
సైన్స్ అండ్ టెక్నాలజీ మన ఆర్సెడ్ ఇన్స్టిట్యూట్లో మన మోహన్ సార్ యొక్క ఎంసీ రెడ్డి పబ్లికేషన్ చదివిన. సైన్స్ అండ్ టెక్నాలజీ మొత్తం science, social science, biology and ఇది మన సైన్స్ అండ్ టెక్నాలజీ మొత్తం ఒకటే బుక్.
రెండుకి అంటే ఈ తెగ- వీటికి సైన్స్ అండ్ టెక్నాలజీకి కొంచెం కరెంట్ అఫైర్స్ రాకెట్లు అవి ఇవి బ్రహ్మోస్ అవి వస్తాయి, అవి అప్డేట్ చేసుకుంటుంటే సరిపోతుంది,
యాక్చువల్గా ఇది గట్టి మన షైన్ ఇండియాలో వచ్చే అవి సరిపోతాయి.
సరిపోతాయి సైన్స్ అండ్ టెక్నాలజీ
ఎందుకంటే సైన్స్ అండ్ టెక్నాలజీలో వాడు ఒక స్టార్ పాయింట్లు మాత్రమే చదువుకోవాలి ఫస్ట్.
చదువుకోవాలి.
సైన్స్ అండ్ టెక్నాలజీ స్టార్ ఎవరు ఎవరు ఎప్పుడు ఏం చేసిర్రు ఒకటి అంటే ఇస్రో సైంటిస్టులు ఉన్నారు కదా చైర్మన్లు, వరుస ఒకసారి చూసుకొని వాళ్ళు ఎప్పుడెప్పుడు ఏమి ఎస్టాబ్లిష్ చేసిర్రు దానికి సంబంధించి చేసుకుంటే పడితే బిట్టు అక్కడ ఫ్రేమ్ చేసి అక్కడ ఒక స్టేట్మెంట్ ఇచ్చి last statement two thousand twenty one ఏం జరిగింది ఇక్కడ తీసుకొస్తారు సెకండ్ స్టేట్మెంట్, థర్డ్ స్టేట్మెంట్ దానిలో ఇంకో పర్సన్ ఇచ్చి కింద ఏబీసీలు ఆ విధంగా ఇస్తారు.
అవును అవును. ఆ, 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 ఆ.
ఖచ్చితంగా స్టార్ పాయింటే పడుతుంది బ్యాక్ లో, వేరే ఏం పడాయి. ఫస్ట్ ప్రయోగించిన గవ్వే స్టార్ పాయింట్లే పడతాయి.
ఏ- సైన్స్ అండ్ టెక్నాలజీలో స్టార్ పాయింట్లు పడతాయి అన్న.
అవి మళ్ళీ లేటెస్ట్ అయితే మొన్నటి పడతాయి,
లేటెస్ట్ అయితే మొన్నటి పడతాయి.
మొన్నటి పడతాయి. ఏ పాత నువ్వు యాభై తొమ్మిది ప్రయోగం ఏంది, అరవై ప్రయోగం అయినా ఎప్పుడు ఎవరు అడగరు.
ఆ,
దానికి ప్రత్యేకమైన స్టార్ స్టార్ ఉంటేనే అడుగుతాడు.
ప్రత్యేకమైన అదే మొన్న వందో ప్రయోగం జరిగిందా, వందో ప్రయోగం ఏందన్నట్టు జరిగితే అడగవచ్చు అట్లా అట్లా అంటారు అంతే.
అంతే.
ఆ, ఎ- చెప్తా చెప్తా ఒక ఆ, ఎట్లా జాగ్రఫీ ఏదైనా జాగ్రఫీ ఏం చదివారు?
జాగ్రఫీ రమణరాజు బుక్ చదివిన, అంటే కంటెంట్ కోసం రమణరాజు బుక్ చదివిన, కొంచెం డాటా కావాలన్నప్పుడు విన్నర్స్ పబ్లికేషన్ చూసుకున్నా.
విన్నర్స్ పబ్లికేషన్ ఎవరు? విన్నర్ పబ్లికేషన్ ఎవరు?
మన ప్రసన్న కృష్ణ విన్నర్స్ పబ్లికేషన్ ఉంది కదా, వాళ్ళని చూసుకున్నా.
ఆ, ఆ, ఆ. ఆ, జగన్ అంటాడు.
ఆ జగన్మోహన్ చారి కానీ మన విన్నర్స్ పబ్లికేషన్ అంటే ఆయనదే, వాళ్ళదే జగన్మోహన్ ఆయన వాళ్ళు ఉన్నారు.
జగన్ విన్నర్స్ అంటే వాళ్ళదే, విన్నర్స్ అంటే వాళ్ళదే. ఆ, ఆ, ఇది తెలంగాణ, ఆ, ఇది తెలంగాణ సంబంధించినవి, తెలంగాణ మూమెంట్, కల్చరు, హిస్టరీ ఇవే ఇవి చదివారా
తెల తెలంగాణ కల్చర్ మూమెంట్ మొత్తం నేను పిఎన్ఆర్ బుక్కే ఇచ్చేస్తాను. పిఎన్ఆర్నే చదివిన నేను మొత్తం పిఎన్ఆర్ చదివిన.
మొత్తం? మొత్తం పిఎన్ఆర్ చదివితే మరి మన బేసిక్ పాయింట్స్ ఎట్లా కవర్ అవుతాయి అన్న? అంటే అంటే ఇప్పుడు నార్మల్ గా అది బేసిక్ పాయింట్స్ ఇట్లా ఇట్లా story లాగా ఉంటుంది.
నేను Suresh sir first Suresh sir class విన్నా.
ఆ,
Suresh sir class విని Suresh sir short note నేను నైన్ ఎయిటీన్లో కాన్స్టేబుల్ ప్రిపేర్ అని చెప్పారు సార్.
ఉమ్,
ఒక ఇరవై ఒక నలభై యాభై పేర్ల షార్ట్ నోట్ ట్రై చేసి దాన్ని ప్రిపేర్ అయినా మొత్తం ఓవరాల్గా షార్ట్ నోట్ ఉంటుంది.
ఉమ్,
ఒక పది సార్లు వచ్చేదాన్ని,
ఉమ్. షార్ట్ నోట్స్ ఫస్ట్ రాసుకోరు సురేష్ సార్.
పది సార్లు చదివినా. సురేష్ సార్ నా హ్యాండ్ సార్ హ్యాండ్ రైటింగ్ తోటి అది పబ్లిష్ చేసి కదా, తెచ్చుకున్న వంద రూపాయలు అప్పుడు అది.
ఆ, ఆ,
దాన్ని ఫస్ట్ సార్లు చదివిన, పది పన్నెండు సార్లు చదివిన. మళ్ళీ ప్రతి పాయింట్ నాకు ఇప్పటికి గుర్తుంటాయి.
ఆ, ఆ,
కాదు దాని నుంచి దీనికి పిఎన్ఆర్ అంటే బిట్లు బిట్లకు భయపడను, చిన్న చిన్న ఉంది కంటెంట్ అని.
గ్రేట్.
ఏదైనా కంటెంట్ అవుట్ వస్తే తెలుగు అకాడమీ పోవడమా, లేకపోతే వి ప్రకాష్ లాంటి బుక్లకు పోవడమా, లేకపోతే ఈజీగా అర్థమైపోతుంది కదా, మళ్ళీ ఏదన్నా ఇబ్బంది పడతాడు.
అదే అవునవును.
దాంతోపాటు నేను ఒక తెలంగాణ హిస్టరీకి ఒక ఐదు వేల బిట్లు దాకా వేసిన. హిస్టరీ హిస్టరీ మూమెంట్ కల్చర్ ఐదు వేల బిట్ల పైన వేసిన, ప్రాక్టీస్ చేసిన.
ఐదు వేల బిట్లు ప్రాక్టీస్ చేసారు. ఐదు వేల బిట్లు ప్రాక్టీస్ చేసారు కాబట్టి అన్ని స్టేట్ ర్యాంకులు వచ్చినాయి.
ఇక అట్లానే కాదు కానీ కొంచెం అదే ఎక్కడ మిస్ కావద్దు, ప్రీవియస్ బిట్లు కానీ మిస్ కావద్దు, ఎందుకంటే స్కోరింగ్ పేపర్ అని దాన్ని కొంచెం కష్టపడ్డా.
ఆ, అంతే అంతే కానీ ఇప్పుడు
ఓకే, రిజల్ట్ కూడా బాగానే వచ్చింది, హ్యాపీ.
గ్రూప్స్ అంటేనే గట్టి, అంటే అందరూ భయపడే సబ్జెక్ట్ ఎకనామిక్స్. దాన్ని ఎట్లా చదివారు, ఏ నుంచి చదివారు, ఎవరు బుక్స్?
ఎకనామిక్స్ ఫస్ట్ నేను ఫస్ట్ తీసుకున్న బుక్ ఎకనామిక్ అంటే మన ఫస్ట్ హ్యాండ్ నోట్ రాసుకున్నాను. హ్యాండ్ నోటు ఆర్సీలో మూడు నెలలు అని చెప్పిన ఫస్ట్ నెల తెలంగాణ ప్లానింగ్స్ ఉంటాయి కదా, మన ఇండియా ప్లానింగ్స్ ఉంటాయి కదా, అప్పుడు ట్వెల్వ్ ప్లాన్స్ ఒకటి అయిపోయింది అంతే మాకు ఆ టైంలో.
అవును. అవును.
ట్వెల్వ్ ప్లాన్స్ ఒకటి అయిపోయింది. ఆ తర్వాత నేషనల్ ఇన్కమ్ కూడా అయిపోయింది అక్కడ. అప్పుడు మనకు ఫస్ట్ ఫస్ట్ నేషనల్ ఇన్కమ్ చెప్పిన నాకు ఏం అర్థం కాలేదు, కొంచెం ఉండే ఐడియా ఉండే, ఎందుకంటే నేను సోషల్ సైన్సెస్లో నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఉండే కాబట్టి ఓకే మొత్తం ఐడియా ఉండే. తర్వాత ఇక్కడ వచ్చిన కానిస్టేబుల్ కోచింగ్ అప్పుడే కానిస్టేబుల్ ఎక్కువ టైం అవసరం లేదు, కానిస్టేబుల్ కొంచెం మంచి అది లైట్గా గ్రౌండ్ చేసుకుంటే సరిపోద్ది. అప్పుడు నేను నాగార్జున ఇన్స్టిట్యూట్కి పోయినా,
నాగార్జున ఓన్లీ ఎకనామిక్స్ కి
ఎకనామిక్స్ కోసం పోయినా, ఓన్లీ ఎకనామిక్స్ నాగార్జున ఇన్స్టిట్యూట్కి పోయినా. అప్పుడు తొమ్మిది వేలు ప్రైజ్లా పోయినా, ఓన్లీ ఎకనామిక్స్ తొమ్మిది వేలు పోయినా పోయినా అప్పుడు నా మన నోటికి నచ్చింది అప్పుడు కానిస్టేబుల్.
తొమ్మిది ఓన్లీ ఎకనామిక్స్ కే తొమ్మిది వేలు. అమ్మా భారీ. ఆ,
అయినా కూడా ధైర్యం చేసిన, ఒకవేళ మిస్ అయ్యే అరే ఎకనామిక్స్ మిస్ అవ్వదు గ్రూప్స్ వస్తాయేమో అని.
ఆ,
పోయిన ఒక రెండు నెలలు పోయినప్పటికీ ఈవెంట్ టైం వచ్చేసింది మనకు, ఫిలిమ్స్ అయిపోయింది, ఈవెంట్ టైం వచ్చేసింది.
ఆ, ఆ,
ఈవెంట్ టైంలో పోయినా రెండు నెలలు అంటే మొత్తం ఆరు నెలలు అని చెప్పిండు. రెండు నెలలు అంటే ఒక నలభై ఐదు రోజులు పోయినా. నలభై రోజులు నాకు ఓన్లీ ఏది జాతీయ ఆదాయం అనే టాపిక్ మొత్తం నేను విన్నా. పేదరికం నిరుద్యోగం రెండు టాపిక్ రెండు టాపిక్లు విన్నా. ఈ రెండు టాపిక్లు విన్న వెంటనే నాకు మెయిన్స్ వస్తుంది సార్, నాకు మెయిన్స్ వస్తుంది, ఇట్లా నేను రాలేనంటే లెటర్ పెట్టు బాబు, లెటర్ పెట్టు బాబు, లెటర్ పెట్టి మళ్ళా లెటర్
ఆ. ఇక నా నాగార్జున ఇన్స్టిట్యూట్ అంటే లెటర్ పెట్టు, పైసలు కట్టు, బిల్లు కట్టు అనేవి ఇవే ఉంటాయి.
ఇక ఎంత వాస్తవాలు అనేది అందరికీ తెలుసు, హాస్పిటల్స్ అందరికీ.
ఆ,
ఇక అది ఏం నేను వెళ్ళిపోయాను, నేను ఏం చెప్పలేదు.
అన్న
నేను రిక్వెస్ట్ చేశాను సార్, ఒక వన్ వన్ అండ్ హాఫ్ month అయితే నా మెయిన్స్ అయిపోతే నేను వస్తానని చెప్పిన. సార్ లైట్ తీసుకొస్తే నేను కూడా ఎక్స్పెక్ట్ వచ్చాను. నాకు కావాల్సిన జాతీయ ఆదాయం నేర్చుకున్నాను, నాకు ఆల్రెడీ తెలుసు, తెలియదని జాతీయ ఆదాయం టాపిక్ ఒకటే, మిగతా నేను చేసుకోవాలి, ఎందుకంటే అది కొంచెం టెక్నికల్ వర్డ్స్ కాబట్టి.
మెయిన్ మెయిన్ టాపిక్స్ అయితే విన్నారు ఆడ అక్కడ. ఆ, అవును.
పోయినా నాకు అప్పటికే వచ్చు అవగాహన ఉంది పూర్తిగా, అయినప్పటికీ మిస్ అవ్వద్దు అన్నది ఏంటో పోయినా కట్టిన జరిగింది.
ఆ,
అలాగే టాలెంట్ టెస్ట్ అవి రాయడం జరిగింది. ఎకనామిక్స్ అండ్ తర్వాత విన్నర్స్ పబ్లికేషన్ ఎకనామిక్స్ తీసుకున్నా, పెద్ద అయినా మంచిదాన్ని.
ఆ. నాగార్జున తర్వాత విన్నర్స్ తీసుకురానా?
విన్నర్స్ విన్నర్స్ అంటే నా దృష్టిలో నేను ఓన్లీ ఆరు మందమే బుక్ మాత్రం పర్ఫెక్ట్ విన్నర్స్ బుక్ మూడు ఇచ్చేది కదా, మూడు కలిపి ఒక బుక్ ఇచ్చింది కదా, ఆ బుక్కే స్టార్ట్ చేసిన.
ఆ, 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 అన్న.
ఆ బుక్ ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ చదవడం దాన్ని
ఆ. అట్లా ఎన్నిసార్లు చదివిరా ఇప్పుడు నార్మల్ గా ఒక్కొక్క బుక్ ని ఎన్నిసార్లు చదివారు? ఇప్పుడు హిస్టరీ అట్లా ఇట్లా.
అవి ఎక్కువ సార్లు చాలా సార్లు అయింది. ఎందుకంటే నేను మీరు చూసి ఉంటే ఎయిట్ ఎయిట్ ప్లస్ ఉంటుంది,
ఆ, అంటే ఎన్నిసార్లు ఫిగర్, పర్టికులర్ ఫిగర్ ఇట్లా ఒక్కొక్క బుక్ ఎనిమిది ఎనిమిది సార్లు చదివారు.
ఇంకెక్కువ ఉంటుంది కానీ తక్కువ అవుతుంది. అంటే ఇప్పుడు హిస్టరీ లాంటి సబ్జెక్ట్ అయితే పదిహేను పదహారు పదిహేను రాకపోతుంది.
ఆ. ఆ, ఆ, ఆ,
ఎందుకంటే నేను ఇక్కడ ఉస్మానియా సీట్ కొట్టడానికి మూడు సార్లు చదివిన, మూడు సార్లు అంటే ఆ ఉస్మానియా సీట్ కొట్టి మూడు సార్లు అయినా, మూడు సార్లు అయింది. తర్వాత కానిస్టేబుల్ రెండు సార్లు అయ్యాడు. అంటే ఫిలిమ్స్ మెయిన్స్ రెండు సార్లు అయ్యాడు. అంటే ఉమ్, ఉమ్, మూడు సార్లు అంటే ప్రతి ఎగ్జామ్ కు రివిజన్ చేస్తాం కదా.
అంటే మీరు ఇక్కడ హిస్టరీ ఎంట్రన్స్ రాసారు కాబట్టి అప్పటికి మూడు సార్లు అయిపోయింది, ఇక్కడికి వచ్చినాక నాలుగైదు సార్లు కాబట్టి అట్లా.
టూ అంటే టైం మనకు ఫార్టీ ఫైవ్ డేస్ వచ్చి two times one time two times అట్లా ఛాన్స్ అయిపోయింది.
అన్న
క్వాలిటీ కానీ ఇవి ఎక్కువ సార్లు అయిపోయినాయి. ఎకనామిక్ కొంచెం తక్కువ సార్లు అయింది, ఎందుకంటే మన గ్రూప్ వచ్చాక ఏమైనా పని లేదు కదా, చూసుకున్నాం అంతే. షార్ట్ షార్ట్ చూసుకోవడం, ఎప్పుడు అప్డేట్ చేసుకోవడం, అది మాత్రమే.
అట్లా. సో ఇట్లా ప్రిపరేషన్ అయిపోయింది. ఇప్పుడు మొత్తానికి అయితే ఐదు జాబులు కొట్టిర్రు. బుక్స్ కూడా అంటే ఇప్పుడు ఒక్కొక్కరు రెండు మూడు బుక్స్ తీసుకొని కలెక్ట్ చేసుకొని సొంతంగా నోట్స్ రాస్తారు.
ఉమ్.
ఇదంతా ప్రభావం ఉంటది, లేకపోతే ఒకటే బుక్ ఎట్లా చదివితే బెటరా?
ఉమ్. అది ఇప్పుడు సొంతంగా నోట్స్ రాసుకునేది నోటిఫికేషన్ ముందు బాగుంటుంది, నోటిఫికేషన్ వచ్చినాక చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మనం ఒక బుక్ ఒక పది పేజీలు రాయడానికి మన డే పడుతుంది.
అవును,
అంటే ఖచ్చితంగా ఎట్లా రాయాలి, ఏం రాయాలి, ఏం వద్దు తెలుసుకోనికే చాలా రోజులు పడుతుంది.
చాలా పడుతుంది.
తర్వాత రెండు బుక్లు గారు వేసుకొని రాయాలంటే ఇబ్బంది. ఎప్పుడు నోటిఫికేషన్ లేనప్పుడు రాసుకోవాలి. నోటిఫికేషన్ ఉన్నాక బుక్ రివ్యూ అవుతుంది, సూపర్ ఉంటుంది. నోటిఫికేషన్
నోటిఫికేషన్ రాకముందుకే సొంతంగా నోట్స్ రాసుకోవాలి, రాసుకుంటే అంతేనా?
నోటిఫికేషన్ అంతే. నోటిఫికేషన్ వచ్చినాక రాస్తా అంటే టైం ఎక్కువ కిల్ అవుతుంటది, గుర్తుంటది కావచ్చు కానీ ఎక్కువ కిల్ అవుతుంది, రివిజన్ చేయలేవు.
రివిజన్ చేయలేము.
ఉమ్. ముందే రాసి పెట్టుకున్నాం అంటే బుక్ కాదు, నోట్స్ రాసుకుంటుంది ఇటు అటు ప్యారలేదు
అంటే ఇప్పుడు సొంతంగా నోట్స్ రాసేటప్పుడు నాలుగైదు బుక్కుల నుంచి కూడా కలెక్ట్ చేస్తాం, అట్లా చేయొచ్చా?
చేసుకోవచ్చు. కానీ టైం ఇప్పుడు మన ఓపిక, మన టైం. ఇప్పుడు నాలుగైదు బుక్ నువ్వు ఇప్పుడు ఒక బుక్ తీసుకున్నావు, ఒక బుక్ లో పది పాయింట్లు ఉంది, పది పాయింట్లు మూడు తీసుకున్నావు, ఇంకో బుక్ లో పది పాయింట్లు ఉంది, ఇంకో మూడు తీసుకున్నావు, అది ఆల్రెడీ ఒక బుక్ అవుతుంది.
మన ఓపిక ఉంటాయి. మీరు ఎట్లా మీరు సొంతంగా నోట్స్ రాసారు?
మళ్ళీ నువ్వు నోట్స్ రాసినప్పుడు బుక్ కాదు, మళ్ళీ చిన్న చాలా ఇంట్లో ఒకటి ఇంట్లో ఒకటి ఇంట్లో ఒకటి రాసిన నాలుగు బుక్లు తీసుకున్నా ఆల్రెడీ ఎనిమిది పాయింట్లు అయితే పెద్ద బుక్ అయినట్టు అది మళ్ళీ, ఎందుకంటే మళ్ళీ ఇంత అవుతుంది ఓవరాల్గా.
అవును, అవుతుంది. ఒక అదే అదే కంప్రెస్ చేసి రాయాలి. అవును
తక్కువ సూక్ష్మంలో మోక్షం మనం రాసేది ఏదైనా ఖచ్చితంగా ప్రతి పాయింట్ మనకు వ్యాలిడ్ అనిపిస్తేనే పూర్తిగా నీకు గుర్తుంటే ఆ పాయింట్ రాయాల్సిన అవసరం లేదు, గుర్తు లేని రాయాల్సిన అవసరం లేదు.
అన్న, అవును, గుర్తుంటే రాయని అవసరం లేదు, ఓన్లీ గుర్తులేని పాయింట్లే డంప్.
అంటే రాయాలి, పూర్తిగా గుర్తుంటే నమ్మకం అది నాకు నిద్ర లేకుండా నేను చెప్పగలుగుతా అన్నది రాయాలి, లేదంటే రాసుకోవాలి. ఎందుకైనా మంచిది. ప్రతి ఒక్క ఇయర్ వచ్చింది ఒక డేట్ వచ్చింది, దాని ఇంపార్టెన్స్ అది ఏ నోట్స్ అని సంబంధం లేదు. ఇప్పుడు ఎకనామిక్ రాస్తున్నావు, డే ఒక డే వచ్చింది, తప్పకుండా రాసుకొచ్చిన కాలం వేసుకొని అంటే డేకి సంబంధించి రెండు మూడు రాసుకో, ఇయర్కి సంబంధించి రెండు మూడు రాసుకో. కానీ నేను ఎకనామిక్స్ రాస్తున్నా వేరే రాయ అట్లా వద్దు అని ఇంటర్లింక్ చేసుకోవాలి ఇక్కడ ఇక్కడ.
అన్ని ఇంటర్లింక్ చేసుకుంటూ <clears throat> చదవాలి.
ఉమ్.
ఇప్పుడు ఇంటర్లింక్ అంటే ఇప్పుడు కరెంట్ అఫైర్స్ వస్తుంది. ఇప్పుడు పేపర్ న్యూస్ పేపర్ అయినప్పుడు దాన్ని ఎట్లా దాన్ని ఇంటర్లింక్ చేసుకుంటే వాళ్ళకు ఎట్లా చేసుకుంటారు సరే ఇప్పుడు
ఉమ్. ఇప్పుడు ఇప్పుడు మనము మొన్న రీసెంట్ అయితే సింధూర్ ఆపేసిన సింధూర్ వచ్చింది, రెండు మూడు యుద్ధాలు మనకు న- నడుస్తున్నాయి ఇప్పుడు.
అవును
అవన్నీ ఒకసారి ఆహా, ఓకే ఫస్ట్ మనకు ఒకప్పుడు డెవలప్ అయ్యి కలిసి కొట్టుకుంటున్నాం కత్తులు పట్టుకొని, అంటే రాజుల టైంలో కత్తులు పట్టుకుని కొట్టుకున్నాం, తర్వాత గన్స్, తర్వాత బాంబులు వచ్చాయి. ఇప్పుడు ఆ మనిషి లేడు ఎక్కడ, అవే అవి వెళ్తున్నాయి.
అవును, అవి పిలుస్తున్నాయి.
అవి వెళ్తున్నా అసలు ఒక్కరు పాకిస్తాన్ అడగట్లే, కానీ అక్కడ విధ్వంసం సృష్టిస్తున్నాం.
అవును అవును,
వాళ్ళు ఇక్కడ అడగట్లే, వాళ్ళు చేసారు చేయలేని కాదు, వాళ్ళు చేసారు కాబట్టి మనం స్టార్ట్ చేసారు. అట్లా అసలు మనుషులు లేరు, ఇక్కడ కూస్తున్నారు, ఇక్కడ కూర్చుని ఇక్కడ, అక్కడ కూర్చుని అక్కడ, అట్లా అయిపోయింది. అంత టెక్నాలజీ పెరిగింది కదా, అసలు టెక్నాలజీ కారణం మన సైన్స్ అండ్ టెక్నాలజీకి వెళ్ళిపోతాం.
సైన్స్ అండ్ టెక్నాలజీ ఇట్లా ఇట్లా
ఆ, అంటే ఇప్పుడు హిస్టరీ అది కొంచెం సింధూర్ ఆపరేషన్ సింధూర్ అంటే హిస్టరీ పర్పస్ అది.
history purpose,
ఇప్పుడు వాళ్ళ బాంబులు వీములు అంటే మళ్ళీ ఇటు science and టెక్నాలజీకి వచ్చినాయి.
science and technology,
అటు వచ్చినాం, అటు వచ్చినాక మళ్ళీ దానికి సంబంధించి తీసుకునే వాళ్ళు మొత్తం రాజకీయ నాయకులు, ఎస్కే చైర్మన్ ఇట్లా వస్తారు.
రాజకీయ నాయకులు.
మళ్ళీ అంచెలు మన
అవును, మళ్ళీ విపత్తు టైంలో మళ్ళీ ఎవరు ఉంటారు?
అట్లా మళ్ళీ ఇటు ఒకసారి మన మన వాళ్ళందరూ ఎవరు ఉన్నారు, గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ అసలు ఎట్లా నిర్ణయం ఎట్లా తీసుకున్నారు, ఓకే వాళ్ళు వాళ్ళ దగ్గర నడుస్తుంది, ఆహా, రాష్ట్రపతి పెట్టాలి లాస్ట్, రాష్ట్రపతి చెప్తేనే జరుగుతుంది, కానీ మెయిన్ వాళ్ళు మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ దగ్గర పోవాలి, ఇట్లా అన్ని.
మినిస్టర్స్. ఎట్లా ఆ, ఎట్లా లైబ్రరీకి వచ్చేదా, రూమ్ లో చదివేదా?
నేను ఫస్ట్ ఒక సిక్స్ మంత్స్ వరుసగా లైబ్రరీకి వచ్చిన.
Six months.
అంటే మార్నింగ్ మధ్యాహ్నం మార్నింగ్ రావడం, మధ్యాహ్నం అక్కడ టూ కిలోమీటర్ ఉంటుంది మీకు తెలిసిందే.
అవును అవును.
దానివల్ల కొంచెం ఇబ్బంది పడ్డా. ఇబ్బంది పడంగా అక్కడనే గోదావరి హాస్టల్లో స్టడీ హాల్లో కూర్చుంటాను.
ఆ, అవును. ఆ,
అక్కడ కూర్చుంటే నాకు మార్నింగ్ కూడా దొరికే టైం, మార్నింగ్ ఫోర్ థర్టీ ఫైవ్కి పోయినా కూడా మా టిఫిన్ ఎయిట్ కాబట్టి ఒక త్రీ అవర్స్ మన సెషన్ దొరికేది.
ఉమ్,
అంత
ఆ, అయితే ఫస్ట్ ఆరు నెలలు పోయారు, తర్వాత మొత్తం ప్రిపరేషన్ గోదావరిలోనే, గోదావరి రాష్ట్రంలో చదివారు.
అక్కడనే స్టార్ట్ చేసాం గోదావరిలో స్టార్ట్ సరే
ఉమ్, అట్లా. సో ఇప్పుడు
ఓకే.
ఇప్పుడు మీకు ఐదు ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చినాయి కదా, మీ యొక్క అనుభవాన్ని ప్రజెంట్ జనరేషన్ ఇప్పుడు ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి మీరు ఎట్లా ప్రిపేర్ అయితే జాబ్లు వస్తాయి, ఆ, ఎట్లా ఉండాలి, ఏ విధంగా నడుచుకుంటే మీరు తొందరగా సక్సెస్ అవుతారు, ఆ, మీరు ప్రజెంట్ జనరేషన్ కు సలహా ఇవ్వాలని చెప్తున్నాను.
ఫస్ట్ ఎవరైనా సరే పాజిటివ్ ఇంట్రెస్ట్ తోటి రావాలి, పాజిటివ్ ఉండాలి ప్రతి విషయం.
ఉమ్,
అరే వాడు తోపున్నాడు పది నుంచి అవుతుంటే ఎవరు తోపు కాదు ఇక్కడ, నువ్వు వచ్చినాక నువ్వే తోపు.
ఉమ్, ఉమ్,
నమ్మాలి, నిన్ను నువ్వు నమ్ముకోవాలి. ఇన్స్టిట్యూట్లో పది మంది తోపులు వాళ్ళు మస్తు చదువుతారు, అది చదువుతారు, పది నుంచి చదువుతారు, పది నుంచి చదువుతారు జాబ్ రాలే గుర్తుపెట్టుకో.
ఉమ్.
మనం ఫస్ట్ అంతే, తర్వాత సెకండ్ వాడు. ఆ ఆ మైండ్ సెట్ మనం ఉండాలి. ఎవరైనా సరే, అది మీ సొంత అన్న అయినా సరే సొంత అక్క అయినా మంచిదే, ముందుకు వెళ్ళిపోవాలి.
అన్న
అట్లా ఆ విధంగా ఉండాలి. ఎట్లా అంటే ఇప్పుడు ఫస్ట్ బేసిక్ లైన్ కోచింగ్ రావాలి, బేసిక్స్ ఫస్ట్ తెలుసుకోవాలి, ఖచ్చితంగా కోచింగ్ రావాలి.
బేసిక్స్ తెలుసుకొని కోచింగ్ రా.
ఫస్టే కోచింగ్ వచ్చిన అనుకో, ఫస్ట్ మూడు నెలలు నువ్వు దమ్ము ఉంటావు, అంటే నీకు ఏం తెలియదు, కోచింగ్ అయిపోతుంటుంది.
ఆ, ఆ,
రెండు నెలలు లాస్ట్ రెండు నెలలకి అర్థమైంది, అర్థమై కోచింగ్ అయిపోతుంది. అరే ఇప్పుడు తీసుకుంటే అయిపో బాగుంది. ఫస్ట్ ఏదైనా ఒకటి ఇప్పుడు జనరల్ అయితే మార్కెట్లో హైటెక్ రాష్ట్రం కానీ ఉంటాయి, జీబీకే పబ్లికేషన్ టోటల్ ఉంటాయి, ఎంత ఒక ఐదు వందల పేర్లల్లో అన్ని సబ్జెక్టులు కవర్ చేస్తారు, స్టార్ జీ కవర్ చేస్తారు.
అవును.
అలాంటి బుక్లు రెండు మూడు సార్లు చదివి ఒక త్రీ మంత్స్ నెలకు ఒకసారి చదవచ్చు. అది త్రీ టైమ్స్ చదివి అప్పుడు నువ్వు కోచింగ్ రా, ప్రతిదీ నీకు అరే నాకు ఇది తెలిసే అన్న చదివినప్పుడు ఇది తెలుసు అన్నప్పుడు నీకు పెద్ద కాన్ఫిడెన్స్ వేరు ఉంటుంది.
ఆ, అన్న.
ప్రతిదీ వాళ్ళు చెప్పేసి నాకు తెలుసు నాకు తెలుసు, అరే నేను ముందున్నా ఆన్సర్లు వాళ్ళు చెప్పడం మనం రిప్లై చేయడం, అప్పుడు మన ఊపు పెరుగుతుంటుంది.
ఉమ్,
నెంబర్ ఖచ్చితంగా కూర్చోవాలి కన్సిస్టెన్సీ. ఇలా డెడికేషన్ అది కన్సిస్టెన్సీ వెరీ ఇంపార్టెంట్. మనం ఖచ్చితంగా ఐదు గంటలు అంటే ఐదు గంటలు, ఆ అటుపక్క వర్షం పడి కొట్టుకపోని ఐదు గంటలు చదవాలి చదవాలి, ఆరు గంటలు చదవాలి.
ఉమ్, ఐదు గంటలు. ఆ.
ఒకరికి ఇంట్రెస్ట్ లేదు బందీ ఖచ్చితంగా కావాలి.
అంటే పెట్టుకున్న టార్గెట్ ఖచ్చితంగా కావాలి. ఆ,
ఏ నాకు ఇలా కాదు, నేను అటు పోతా ఇటు పోతా అంటే ఇబ్బంది. పోవచ్చు, పొయ్యి చేసిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఆ, ఆ,
ఇప్పుడు గర్ల్ ఫ్రెండ్ ఉంటే చేయలేమని ఉంటారు, చేసిన వాళ్ళు కూడా మా ఫ్రెండ్స్ ఇద్దరు చేసిన వాళ్ళు ఉన్నారు ఉంటారు. అట్లా కూడా అంటే గర్ల్ ఫ్రెండ్ మెయింటైన్ చేసుకుంటారు, వాళ్ళ సంబంధం లేకుండా అసలు నేను మిస్ అయ్యే మిస్ కావాలి టార్గెట్ ఇటే ఉండాలి.
ఆ, అదే ఉండాలి, టార్గెట్ ఇంపార్టెంట్.
కామ కొంచెం వీళ్ళు సైకో వాళ్ళు అని అంటారు, అవన్నీ మాట్లాడి తీసుకోవాలి.
ఆ,
ఇంకేం రోజులు ఇంకేం రోజులు అంటారు, అదంతా కూడా అవసరం లేదు.
ఆ.
మన లక్ష్యం ఉంది, అది కనబడుతుంది, దాన్ని కొట్టినాక మనం మాట్లాడాలి. మన లక్ష్యం మాట్లాడితే మనం మాట్లాడాల్సిన అవసరమే లేదు, అంతే. నెంబర్ ఆఫ్ టైం రివిజన్ చేయాలి. అందరూ చెప్తారు ఇది, నేను కూడా చెప్తాను, ఎందుకంటే నేను కూడా చేసిన కాబట్టి. షార్ట్ నోట్ ప్రిపేర్ చేసుకున్న మంచిగా నోటికి ముందు రాకముందే ప్రిపేర్ చేసుకుంటున్నాను. వచ్చినాకంటే కొంచెం ఇబ్బంది పడుతుంది, టైం అడ్జస్ట్ కాకపోవడం జరుగుతుంది. ఈ మంచి ఫుడ్ అంటే అందుబాటులో ఉన్న మంచి ఫుడ్, మరీ పెద్ద పెద్ద ఫుడ్ తీసుకొని డైట్ మెయింటైన్ చేస్తా అది మెయింటైన్ చేస్తా అంటే ఇబ్బంది. అంటే ఇంట్లో వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది పెట్టదు మనం ఎప్పుడైనా. ఉస్మానియాకి వచ్చినామంటేనే ఆ విద్యార్థి కొంచెం ఆ ఇంటికాడ పరిస్థితులు మంచిగా లేకనా అన్ని విధాలుగా చూసుకుని అశోనాలు ఉండలేకనే ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ఒక రోజు నెలకు ఒక ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు మేము ఉండగలుగుతాం. అందులోనే ఈడున్న క్యాంపస్ ఎన్విరాన్మెంట్, జిమ్ ఉంటుంది, స్విమ్మింగ్ పూల్, అన్ని అన్ని సకల సౌకర్యాలు అవైలబుల్ ఉంటాయి, మంచిగా ఉంటుంది. మంచి స్నేహాలు దొరుకుతాయి, చెడు స్నేహాలు దొరుకుతాయి. మంచిని పట్టుకోవాలి, చెడు విడిచిపెట్టాలి, అది ఎప్పుడు గుర్తించాలి. అంటే ఓ ఒక నెల లేట్ అయినా మంచిదే. నాకు మాత్రం అది విషయంలో మంచి స్నేహితులు దొరికారు కాబట్టి నేను నన్ను ఈజీగా పుష్ చేసేవాళ్ళు. నేను పోయినా వాళ్ళు కూడా వచ్చిన అందరికీ వచ్చిన జాబ్ నా ఫ్రెండ్స్, ఆ సంతోషం.
మీ కా- మీ మోటివేషన్ ఏందన్నా?
నా మోటివేషన్ అంటే నేను ఎప్పుడు ఎవరికి భయపడే సత్వం కాదు నాది. అంటే సెల్ఫ్ మోటివేట్గా ఉంటాను.
Self motivated.
సమాజంలో నాకు కూడా గుర్తింపు రావాలనుకున్నా ఫస్ట్. ప్రతి ఒక్కరు ఉంటాం పోతాం, మనకు గుర్తింపు కావాలనే ఉన్నాను నేను. గుర్తింపు, నాకు గౌరవం రావాలి, నా వల్ల నా తల్లిదండ్రులకు గౌరవం రావాలి. ఎ- ఎప్పుడు నన్ను వాళ్ళు ఎప్పుడు ప్రెషర్ చేయలే, స్వేచ్ఛ చేసి పెట్టారు.
అన్న.
చిన్నప్పటి ఇప్పుడు కూడా నాకు ఇంటికాడ ఒక పని చెప్పింది వాళ్ళు రేర్, ఎప్పుడో ఒకసారి చిన్న అత్తవారని నేను రానంటే సరే నీ ఇష్టం అంతే. అంత స్వేచ్ఛగానే ఉన్నా, ఫ్రీ ఉన్నా.
ఉమ్.
వాళ్ళు బిగ్గెస్ట్ అసెట్ నాకు ఇప్పటికి ఎప్పటికి.
ఇప్పటికి ఆ, మీ తల్లిదండ్రులే.
తల్లిదండ్రులు. నాన్న మా నాన్న ఒకటే మాట అన్నాడు, నువ్వు చదువుకుంటే తెలివి వస్తుంది, జాబ్ రావాలని లేదు.
ఆ,
అది ఎప్పుడు అన్నాడు ఆ మాట అంటే కానిస్టేబుల్ రిజల్ట్ వచ్చింది పదకొండు అండ్ అప్పుడు టూ థౌసండ్ ఎయిటీన్లో వచ్చింది కదా, రాత్రి పదకొండున్నర అయింది. అప్పుడు నాన్న రాలేదని ఏడుస్తున్నా. అరే చదువుకుంటే తెలివి వస్తుంది, జాబ్ రావాల్సిన అవసరం లేదు, తెలివితో బతకచ్చు, నిన్న జాబ్ రావాలని చదివిస్తలేను అన్నాడు. చాలా అరే మా నాన్న ఏం చదువుకోలే ఆ మాట సరే నేను ఆగిపోయినా సార్, కరెక్టే కదా. కానీ వాళ్ళ నమ్మకాన్ని ఎప్పుడు నేను వమ్ము చేయలేదు. నన్ను ఎక్కడికి పంపినా ఏం చేసినా తల్లిదండ్రులు ఎప్పుడు మనుషులు ఉంటారు. నీకు కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్నా అంటే వాళ్ళు నాకు కష్టపడు, మా నాన్న అమ్మాయిలు పని చేస్తాడు అంటే ఒక బత్తా ఐదు రూపాయలు మూత ఐదు రూపాయలు వస్తాయేమో, కానీ ఆ రూపాయిని వేస్ట్ చేయడానికి చాలా ఇబ్బంది పడతాను. ఎప్పుడు నా జాబ్ వచ్చినా జాబ్ వచ్చినాక నేను అప్పుడు ఖర్చు పెట్టడానికి కొన్ని ఖర్చు పెట్టినా, ఖర్చు పెట్టలేని కాదు. అప్పటి వరకు ప్రతిదీ నాకు ఏదైనా రాసేటప్పుడు చేసేటప్పుడు నేను తప్పు చేస్తున్నా అనిపిస్తే నేను తల్లిదండ్రులు నా కళ్ళకి వస్తారు, వస్తారు ఆపేస్తుంటారు అంతే.
ఏమంటే ఆపేస్తుండే అంతే. రైట్ అన్న, thank you మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు.
Thank you, మళ్ళీ కలుద్దాం.
Thank you thank you once again congratulations. తప్పకుండా కలుద్దాం అన్న.